అయోధ్య రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా షిరిడి సాయి అన్న వితరణ ఆధ్వర్యంలో అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రి ముందర ప్రభుత్వ ఆసుపత్రికి వైద్య నిమిత్తం వచ్చే వారి కోసం అన్నదాన కార్యక్రమాన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి నిర్విరామంగా దాతల సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దాదాపు ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగిందని ఈ సందర్భంగా షిరిడి సాయి అన్న వితరణ కమిటీ సభ్యులు వారు తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. మరింత మంది దాతలు ముందుకు వచ్చి అన్నదాన కార్యక్రమాన్ని ఇంకా ఎక్కువ మందికి చేసే విధంగా చేయాలని కమిటీ సభ్యులు తెలిపారు.
శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా మా మామగారు అయినటువంటి నంజిరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఓబిరెడ్డి గారు, సూర్యప్రకాష్ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి పేదలకు అన్నదాన కార్యక్రమం చేయాలనే నిర్ణయంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. షిర్డీ షిరిడి సాయి ట్రస్ట్ ద్వారా వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళైతే ఈ కార్యక్రమం మొత్తం పర్యవేక్షణ వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది. కాబట్టి దాతలుగా ఓబిరెడ్డి గారు, అదేవిధంగా ప్రకాష్ గారు, సూరి గారు, వాళ్ళ కుటుంబం అంతా కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ, అదేవిధంగా శ్రీరామ శ్రీరామునికి సంబంధించిన ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ఈ కార్యక్రమం జరగడము, అందులో నంజిరెడ్డి గారు ఎక్కడున్నా కూడా ఈ కార్యక్రమం చూసి ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంతోషం.
శ్రీరామనవమి
శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ
రామప్రతిష్ఠ రోజు ఈరోజు వర్ధంతి సంబంధ మా చిన్నాయన వర్ధంతి సందర్భంగా ఈరోజు భోజనాలు పెడుతుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు వర్ధంతి పడింది అంటే మా చిన్నాయన ఎంతో అదృష్టం చేసుకున్నాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపు.
శ్రీరామి శ్రీరామ ప్రాణ ప్రతిష్ట
శ్రీరామ ప్రాణ మా నిదానంగా చెప్పేం శ్రీరాముని
శ్రీరామ శ్రీరామనవమి ప్రతిష్ట శ్రీరామ రామ ప్రతిష్ట పురస్కరించుకొని అదేవిధంగా మా తండ్రి గారి నంజి నంజిరెడ్డి గారి వర్ధాంతి పన్నెండవ వర్ధంతి సందర్భంగా మా కుటుంబ సభ్యులు
శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ పురస్కరించుకొని, అదేవిధంగా మా తండ్రి గారి నంజిరెడ్డి గారి సందర్భంగా మా కుటుంబ సభ్యులు మేమంతా కలిసి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్న పేదలకు
అంతా కలిసి అంతా కుటుంబ సభ్యులు కలిసి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పేదలకు అన్నదానం చేయబడి చేయబడింది.
పేదలకు అన్నదాన సంతోషం.
సంతోషపడుతుంది.
ఓం సాయిరాం. ఇరవై రెండు ఒకటి ఇరవై నాలుగు అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ట మహోత్సవం సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర షిర్డీ సాయి అన్న వితరణ ప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఈ దినము నాలుగు వందల మందికి ఎనిమిది రకాలతో లడ్డు, జాంగీర్, మిరపకాయ బజ్జీ, చిత్రాన్నం, వైట్ రైస్, పప్పు, అరటికాయ, మజ్జిగ ప్యాకెట్ ప్రతి ఒక్కరికి అన్నదాతల సహకారంతో ఈరోజు ఏర్పాటు చేయడమైనది. ఈ దినం అన్నదాతలు చిరంజీవి నామాల జస్వంత్ రెడ్డి, కీర్తిశేషులు ఎం నంజిరెడ్డి మరియు సర్వన్ ప్రశాంత్ బెంగళూరు, గాయత్రి మిల్క్ డైరీ అనంతపురం మరియు శ్రీ జగన్మోహన్ రెడ్డి గార్లదిన్నె వాస్తవ్యులు అన్నదాతల సహకారంతో అన్న ప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. అన్నదాతలకు, ట్రస్ట్ సభ్యులకు అయోధ్య రాముని ఆశీస్సులు కలగాలని, బాబా ఆశీస్సులు కలగాలని బాబాను అయోధ్య రాముని ప్రార్థించున్నాము. గత పది సంవత్సరములుగా హాస్పిటల్ దగ్గరికి వచ్చిన పేషెంట్లకు, అటెండర్లకు ఇక్కడ అన్నదానం ఉచితంగా ఏర్పాటు చేయడం అనేది. మేము ఇంకా సేవా కార్యక్రమంలో ఎక్కువ చేయాలని బాబాను రాముని ఆశీస్సులు కావాలని ప్రార్థించున్నాము. మా ఈ దినం ఈ కార్యక్రమానికి చెక్కా సుబ్రహ్మణ్యం, చెక్కా పాపయ్య, ఎస్ సుబ్బారావు, ఎం కిష్టప్ప, రమణారెడ్డి, రవి, ఫైర్ ఆఫీస్ అందరూ హాజరు కావడం జరిగినది. పర్చూరు జగన్నాథ్ గుప్తా కమిటీ సభ్యులందరికీ బాబా ఆయు ఆరోగ్యాలు, ఆ రాముని ఆశీస్సులు కలగాలని బాబాను రాముని ప్రార్థించున్నాము. జై శ్రీరామ్.
ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. వినపడుతుందమ్మా? ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. గత పది సంవత్సరాలుగా షిరిడి సాయి నవతన కార్యక్రమం అనే కార్యక్రమాన్ని ఇక్కడ అనంతపురము గవర్నమెంట్ ఆసుపత్రి నందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ప్రత్యేకించి దాతల యొక్క సహకారంతో ముఖ్యంగా గాయత్రి మిల్క్ డైరీ వాళ్ళు, తర్వాత గీతా మేడము, బాలరాజ్ సారు, మేము, సుబ్రహ్మణ్యం సారు, మేమంతా కూడా పది సంవత్సరాలుగా ఇక్కడ అన్నదానం చేస్తున్నాము. జగన్నాథం సారు, సుబ్రహ్మణ్యం సారు, తర్వాత కిష్టప్ సారు, బాలరాజ్ సారు, రవి, ఓబుల్పతి, మేమంతా ఈ వచ్చినటువంటి పేషెంట్స్కు ఎవరైతే అటెండెంట్గా ఉంటారో వాళ్లకు ఓడిగా, వడ, చిత్రాన్నము, తెల్లన్నము, పప్పు, అరటిపండు, మజ్జిగ ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రతిరోజు కూడా దాతల సహకారంతో ఈ విధంగా చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. భగవంతుని యొక్క అనుగ్రహంతో ఇంకా కార్యక్రమాలు చేసేదానికి భగవంతుని యొక్క అనుగ్రహం లభించాలని కోరుకుంటూ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.